ఒక గుడి దగ్గర రాములు సోములు అని ఇద్దరు భక్తులు ఆ గుడి దగ్గర అడుక్కుంటున్నారు. ఈ ఇకపోతే ఈ రాములు అన్నవాడు దేవుణ్ణి దండ పెడుతూ దేవుణ్ణి సహాయం చేయరా దేవుడా సహాయం చేయండి అని భగవంతుడా అని పడితే దండం పెడితే, ఇక్కడ సోములు అనేవాడు రాజా నాకు సహాయం చెయ్యి, రాజా నాకు సహాయం చెయ్యి అనేవాడు. ఎందుకంటే ఆ ప్రతిరోజు ప్రతి దినము ఆ ఆలయానికి ఒక రాజు వస్తూ ఉండేవాడు. ఈ రాజు ప్రతిరోజు వచ్చి దానం చేస్తూ వెళ్ళిపోతుంటే ఈ యొక్క రాములు అనేవాడు భగవంతుడు ఇస్తాడులే అని ఆ భగవంతుడిపై అన్న సోములు అనేవాడు రాజా నాకు సహాయం చేయి, రాజా నాకు సహాయం చేయి అనేవాడు. ఈ రాజు ఈ సోములు చూసి సరే వీడు భక్తుడు నన్నే పూజిస్తున్నాడు దేవుడి కన్నా అని మహారాజు గారు ఒక గిన్నెలో వెండి గిన్నెలో పాయసం తయారు చేసి సోములకి ఇస్తాడు. సోములు నవ్వుతూ, చూసావా నేను కాబట్టి రాజుగారు నమ్ముకున్నాను కాబట్టి రాజుగారు నాకు గొప్ప పాయసం ఇచ్చారు, మంచి పాయసం ఇచ్చారని నవ్వుతూ రాములని ఎగతాళి చేస్తూ ఆ సగం తాగేసి మిగతాది రాములకి ఇస్తాడు. రాములు అది కూడా కొంచెం తాగి ఉన్నప్పుడు, చూసావా నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు, నీకేమొచ్చింది, ఇదిగో నేను రాజుని నమ్ముకున్నాను, నాకు వెండి గిన్నెలో పాయసం తెచ్చాడని ఆయన ఎగతాళి చేస్తాడు. కొంత సమయం అయ్యాక రాజుగారు మర్నాడు వచ్చి, ఏమి సోములు నీకు ఇచ్చింది పాయసం తాగావంటే, మహారాజా సంతోషం, సు చాలా చక్కగా ఉంది, అమృతంలాగా ఉంది అని చెప్తారు. అది ఏం చేసావంటే మిగతాది నేను సగం తాగేసి మిగిలింది రాములకి ఇచ్చాను అంటే, ఓహో పిచ్చేవాడు అంటారు. ఎందుకంటే అది దేవుడే నాకు సహాయం చేస్తాడులే, దేవుడే నాకు సహాయం చేస్తాడులే అంటే నీకు నిజంగా ఆ గిన్నెలో నీకు వెన్ నీకు వజ్ర వైడూర్యాలు వేశాను, అందులో అవి చివరికి నీకు ఉంటాయని నేను ఇస్తే దేవుని ప్రాప్తి ఆ రాములకి వెళ్ళింది. చూసారా, నువ్వు అడుగు కదా అనేసి వాడికి ఇస్తే అడుగులో వజ్రాల వైడూర్యాలు ఉన్నాయి, అది నీకు ప్రాప్తి రస్తి అవ్వలే. రాజు నీకు ఇవ్వాలనుకుంటే దేవుడు రాములకి ఇచ్చాడు. దీన్ని బట్టి అర్థం ఏంటంటే దేవుని నమ్ముకున్నవాడు ఇప్పుడు కూడా చెడిపోడు.